సభాధ్యక్షులు అయితే అన్న ఎల్బీ నగర్ నుంచి గణేష్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ టీం శ్రవణ్ అన్న అందరి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ మీట్ హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మరి ఒక చరిత్ర సృష్టించబోతున్నాం. అంటే 22 అడుగులు కింద బేస్మెంట్ తోటి అంటే స్టాండ్ తోటి మొత్తం 32 ఫీట్ వస్తుంది. ఇది ఎందుకంటే ఆయనకి ఆ గౌరవం మనం ఇవ్వాలి, మనమే కాదు ప్రభుత్వం కూడా అట్లే ఇస్తుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఏహెచ్టి కాలేజీకి అనిల్ అన్న మేమందరం అడగగానే వెంటనే పెట్టేశారు. ఏహెచ్టి కాలేజీ పేరు పెట్టారు, గతంలో కూడా పెట్టారు, కానీ కొండా లక్ష్మణ్ అని పెట్టారు. బాపూజీ అని పెట్టడానికి గత నాయకులకి పెద్ద ఇబ్బంది ఉండే. కానీ ఇప్పుడున్న నాయకులు కానీ ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళే సభ మీద ఎన్నో సభల్లో ముఖ్యమంత్రి గారు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి చెప్తున్నారు. ఎందుకంటే ఈయన గారు వల్ల తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమంలో, ఎముకల కొరకు చెలిలో, ఢిల్లీలో తెలంగాణ కోసం పోరాడండి. తెలంగాణ కోసం ఆయన జాగన్ కూడా ఇచ్చిన ఘనత ఉన్నది. అదే కాకుండా మన ఒక అన్న అన్నట్టు అనిల్ అన్నట్టు ఒక బీసీలో అందరికీ, బీసీ అని కాదు అన్ని తెలంగాణ సమాజానికే హీరో ఆయన. వాస్తవంగా మరి మొన్న జరిగిన మార్చి 9 మన ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా చేసాం మనం సభని. దాన్ని మించి సభ చేయాల్సిన అవసరం ఇప్పుడు మనకి అవకాశం దొరికింది. ఇప్పుడు ఒక మనకి మన కమ్యూనిటీకి మనం ఒక బ్రాండ్ ఒక దొరికింది. మనం ఒక బ్రాండ్ అంబాసిడర్గా మనకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారు. ఆయన చూపించుకుంటే మనం ఎదగటానికి బాగుంటుంది. మన సమాజం, మనం అంటే వ్యక్తిగతం కాదు, సమాజం ఎదగటానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సమాజంలో ఇవాళ ఎన్ని చెప్పినా మనం అన్నిటికీ విద్య, ఆర్థికంగా, రాజకీయం అన్ని ఫైనల్గా రాజకీయమే. రాజకీయం ఉంటేనే ఇవాళ రాజకీయ నాయకులు అండగా ఉంటేనే ఏ సమాజమైనా ఏ కులమైనా ఎదుగుతుంది. ఇవాళ మన దాంట్లో మన నాయకులు తయారు చేసుకోవాలి. మరి నాయకులు వస్తుంటే మనం ఆదరించకపోతే మనం వెనకబడిపోతాం. ఎందుకంటే ఇప్పుడు అనిల్ అన్న లేకపోతే ఇంకెంతమంది ఇవాళ అనిల్ అంటే అనిల్ అన్న ఇవాళ ఉండబట్టి మనం సభ చేసినాం. అఖిల భారత పద్మశాలి, తెలంగాణ పద్మశాలి వెనకబడి ముందుబడి అన్న సపోర్ట్, అన్ని రకాల సపోర్ట్తో ముఖ్యమంత్రి గారు వస్తే ఆ రోజు కులగణన చేసిన తర్వాత ఫస్ట్ సభ మందే, లాస్ట్ సభ కూడా మందే. బీసీలు కానీ ఏ కులంలో చేయలే, మనం చేసిన ఘనత కూడా మనకున్నది. కాబట్టి మనకి ఇవాళ ఆ డబ్బు పెట్టే సత్తా ఉంది, తెలివిగల ఉన్నాం. కాకపోతే రాజకీయాలు చొచ్చుకొని పోవటానికి ఇవాళ మనం ముందు పడలేకపోతున్నాం. ఎందుకంటే ఆ తెగింపు మనకు ఉండట్లే. తెగింపు రావాలంటే నాయకులు తయారు చేసుకు ఒక ఎమ్మెల్యే మంత్రి ఉంటే మనకి ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ మంత్రి ఉండాలి. రేపు మంత్రి స్థాయికి మనల్ని తీసుకెళ్తే ఒక మంత్రి డైరెక్ట్గా వెళ్ళి పని చేయించుకోవాలంటే ఏదైనా చేయాలి. ఎన్ని చెప్పినా money makes many things all things కాదు, రాజకీయంతో చాలా వరకు మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇవాళ రేపు రాబోయే మరి నెల రోజులు 2 నెలలు మీ టైం ఫిక్స్ చేస్తే అనిల్ అన్న ఆధ్వర్యంలో మరి మేమందరం అఖిల భారతం తెలంగాణ పద్మశాలి అందరం కూడా అందరూ యాక్టివ్ ఉన్నాం. 33 జిల్లాల్లో తీసుకెళ్తాం. 33 జిల్లాలు దీన్ని ఒక పండగలా చేయాలి మనం.